మీకు ఎప్పుడైనా చుట్టూ నిశ్శబ్దంగా ఉన్నా టీవీ ఆఫ్ లో ఉన్నా చెవిలో గంట మోగినట్టుగా విజిల్ లాగా మనో లేదా హిజ్ అనే శబ్దం వినిపిస్తుందా దీనినే టినిటస్ అంటారు చెవికి మెదడుకి మధ్య బ్రెయిన్ సెంటర్ అంటే ఆడిటరీ కాంటెక్స్ లోని న్యూరాన్స్ హైపర్ యాక్టివ్ అవుతాయి దీంతో మెదడు మనకు యూస్ఫుల్ లేని శబ్దాలను కూడా వినిపించేలా చేస్తుంది అదే టినిటస్ మనం లౌడ్ వాయిసెస్ ఎక్స్పోజ్ అయినప్పుడు లేదా లౌడ్ మ్యూజిక్ వలన ఇన్నర్ ఇయర్ హెయిర్ సెల్స్ డామేజ్ అయ్యి ఈ టినిటస్ రావచ్చు వయసుకు వచ్చే ఏజ్ రిలేటెడ్ చేంజెస్ వల్లనో కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్స్ వల్లనో లేదా చెవిలో వ్యాక్స్ వల్ల మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ లో ఫోటోస్క్లెరోసిస్ మీనియస్ డిసీజ్ అనే కండిషన్స్ లో కూడా ఈ టీనిటర్స్ రావచ్చు హెడ్ ఇంజురీ లేదా ట్రామా మానసిక ఒత్తిడి అరదుగా అకాస్టిక్ న్యూరోమా వంటి ట్యూమర్స్ వల్ల కూడా ఈ టినిటస్ అనేది వస్తుంది టినిటస్ వల్ల చాలా మందికి స్పెషల్లీ వృద్ధుల్లో ఒంటరితనం చిరాకు కోపం ఆందోళన ఏకాగ్రత తగ్గడం నిద్ర తక్కువ వంటి సమస్యలు వస్తాయి కొన్నిసార్లు డిప్రెషన్ కూడా వస్తుంది ట్రీట్మెంట్ విషయానికి వస్తే హియర్ ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని ట్రీట్ చేయాలి హియరింగ్ లాస్ ఉంటే హియరింగ్ ఎయిట్ పెట్టించాలి స్ట్రెస్ ఉంటే సైక్రిస్ లేదా విజిట్ చేయాలి మ్యూజిక్ సౌండ్ థెరపీ వల్ల మైండ్ డైవర్ట్ అవుతుంది రీట్రైనింగ్ థెరపీ అంటే బ్రెయిన్ ని ఇగ్నోర్ మోడ్ లో ఉండమని ట్రైన్ చేస్తుంది కాగ్నేటివ్ బిహేవియరల్ థెరపీ అంటే చెవి కాదు మనసు కామ్ చేయండి అని అర్థం యోగా మెడిటేషన్ వల్ల బ్రెయిన్ ని ఎరోక్లైన్ మోడ్ లో పెట్టుకోవచ్చు యాక్సెప్టింగ్ మేనేజింగ్ అండ్ మూవ్ ఆన్ ఇగ్నోర్ చేస్తే టినిటస్ సౌండ్ కూడా బోర్ అయిపోతుంది మన మనసు ప్రశాంతంగా ఉంటే చెవిలో వినిపించే శబ్దం కూడా సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోతుంది పీస్ఫుల్ మైండ్ అంటే పీస్ఫుల్ ఇయర్స్ అని గుర్తుంచుకోండి